తడిచిన మొలకెత్తిన ధాన్యాన్ని చివరి గింజ వరకు కొంటామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. వరి సేకరణ విషయంలో ప్రభుత్వంపై ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విలేకరుల సమావేశంలో ఆరోపించారు. అబద్ధాలు చెప్పడం బీఆర్ఎస్, బీజేపీ నాయకులకు అలవాటుగా మారిందని ఆయన అన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం ధాన్యం సేకరణను రాజకీయం చేయవద్దని విక్రమార్క ప్రతిపక్షాలకు సూచించారు. రాజకీయ ప్రయోజనాల కోసం రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. తడిసిన ధాన్యంలో చివరి గింజను కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ధాన్యం సేకరించిన అనంతరం మూడు రోజుల్లోనే రైతుల ఖాతాలో నగదు జమ చేస్తున్నామన్న ఆయన అన్నదాతలెవరూ అధైర్యపడొద్దని, ధైర్యంగా నిశ్చింతగా ఉండాలని భరోసా ఇచ్చారు. మొత్తం పంటను కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పిన ఉప ముఖ్యమంత్రి బహుశా ఈ నిబద్ధతను ప్రతిపక్షాలు జీర్ణించుకోలేకపోతున్నాయని, గత ప్రభుత్వం తడిసి మొలకెత్తిన వరిధాన్యాన్ని సేకరించలేదని గుర్తు చేశారు.